కాదమ్మా, కటింగ్ మాస్టర్ అని చెప్పా కదా. అన్న క్యాంటీన్ కట్, పండగలకి ఇచ్చే కానుక కట్, పెళ్లికి ఇచ్చే పెళ్లి కానుక కట్, పిల్లల్ని విదేశాలు చదివించే విదేశీ స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ కట్, మన ప్రాంతంలో చదువుకునే విద్యార్థులకు రావాల్సిన school fee reimbursement cut, best available school cut, ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కట్, రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కూడా కట్ చేశాడు ఈ ముఖ్యమంత్రి జగన్. అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమమే పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు రెండు రూపాయలకే కిలో బియ్యం అందించారు, యాభై రూపాయలకి హార్స్ పవర్ మోటార్ అందించారు, మహిళలకి ఆస్తులో సమాన హక్కు కల్పించారు. ఆయన తర్వాత బాబు గారు ముఖ్యమంత్రి అవుతే దీపం పథకం ద్వారా ఉచితంగా మీకు గ్యాస్ సిలిండర్లు అందజేశారు. అంతేకాదు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు. ప్రమాదంలో ఎవరైనా చనిపోతే ప్రమాద బీమా తీసుకొచ్చారు. పట్టణానికి ఒక పనితో వెళ్తే ఆకలితో ఉండకూడదు, హాయిగా తినేదానికి కూడా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పసుపు కుంకం, అన్నదాత సుఖీభవ ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఇప్పుడున్న సైకో జగన్. ప్రజలు పడుతున్న కష్టాలు మేము చూసాం. అందుకే పవన్ అన్న చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ హామీకి హామీలు ఇచ్చారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా అంతేకాదు, ఉద్యోగాలు వచ్చే వరకు కొంచెం ఆలస్యం అవుతే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. పెద్దలు అడిగారు, డిఎస్సి ఏర్పాటు చేస్తాం, తప్పనిసరిగా ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పెండింగ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే సంవత్సరంలో పదిహేను వేలు, రెండు సంవత్సరాలు సారీ ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా రైతులను ఆదుకునేదానికి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేస్తాం. ఇంకా నాలుగో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది.
అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకి తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా మూడు ఎన్ని చేతులెత్తి చూపించండి, చేతులెత్తి చూపించండి. మూడు ఏంటది? గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా మహిళలు ఆర్టీసీ బస్సులో కూడా ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కల్పిస్తుందని ఈ సభాముఖంగా మీ అందరికీ మేము హామీ ఇస్తున్నాం. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం ఈ జగన్ ప్రభుత్వం. మూడు రాజధాని పేర్లతో మూడు ముక్కలు ఆట ఆడుతున్నారు. ఉత్తరాంధ్రాని మూడు కుటుంబాలకు అప్పగించారు. ఒక కుటుంబం పేరు బొత్స, ఇంకో కుటుంబం పేరు వైవి సుబ్బారెడ్డి, ఇంకా మూడో కుటుంబం పేరు విజయసాయిరెడ్డి. ఈ మూడు కుటుంబాలు పందికొక్కులాగా ఉత్తరాంధ్రాని పడి పైన పడి దోచేసుకుంటున్నారు. ఎక్కడ భూమి దొరికినా దోచుకుంటారు. ఎక్కడ చెరువు కంపడితే అది కప్పేసి కొత్త పత్రాలు సృష్టిస్తారు. ల్యాండ్, శాండ్, వైన్, వైన్ మాఫియాకి అడ్డగా ఉత్తరాంధ్రాన్ని మార్చేశారు ఈ మూడు కుటుంబాలు. వాళ్ళకి చెప్తున్నా, రెండే రెండు నెలలు బ్రదర్, రెండే రెండు నెలలు వడ్డీతో సహా ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఇంకా విజయనగరం జిల్లాకి జగన్ పాదయాత్రలో యాభై హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ చెప్పాలంటే ఒక రోజంతా పడుతుంది. ప్రధానమైన హామీలు కొన్ని మీకు దృష్టికి తీసుకొస్తున్నా. మొదటి హామీ భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా అన్నాడు. చేశాడా? లేదు. రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. గోస్తాని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తా అన్నాడు, చేయలేదు. అదేవిధంగా రామ్ భద్రాపురం పెద్దగడ్డ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. పాలేరు నదిపై డ్యామ్ నిర్మిస్తానన్నాడు, అది చేయలేదు. స్వర్ణముఖి చిత్తగడ్డపై బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేస్తా అన్నాడు, అది కూడా చేయలేదు. ఇంకా ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తానని ఆనాడు హామీ ఇచ్చి మాట తప్పాడు ఈ సైకో జగన్. విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాల, ఏ రోడ్డు చూసినా, ఏ భవనం చూసినా, ఆసుపత్రి కానివ్వండి, టూరిజం ప్రాజెక్టులు కానివ్వండి, సాగు తాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కట్టింది. అంతెందుకు భోగాపురం కోసం ఆనాడు భూసేకరణ కూడా చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. పట్టణంలో ఉన్న నిరుపేద కుటుంబాలకి టిడ్కో ఇల్లు కూడా కట్టించి ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇంకా నెల్లిమర్ల నియోజకవర్గానికి వచ్చేగల పెద్దలు నారాయణ స్వామి నాయుడు గారు ఎమ్మెల్యేగా అనేక సార్లు ఇక్కడ గెలిచారు.
నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గురువు గారు నా దగ్గరికి సింపుల్గా వచ్చి, ఇదిగోండి మా నియోజకవర్గానికి కావాల్సిన రోడ్లు, మా నియోజకవర్గానికి కావాల్సిన తాగునీటి పథకాలు మీరు శాంక్షన్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను వారు. దెబ్బలాడేవారు కాదు, కోరుతున్నాను వారు. ఆయనకున్న అనుభవం రీత్యా యుద్ధ ప్రాతిపదికంగా ఆనాడు నేను శాంక్షన్ చేసి మళ్ళీ జియోలు తీసుకెళ్లి పెద్దలకి ఇచ్చేవాడిని. ఆయన ప్రోత్సాహంతో నియోజకవర్గానికి వెయ్యి కోట్ల రూపాయలు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కేటాయించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చేశాం. సీసీ రోడ్లు, టిడ్కో ఇల్లు, బ్రిడ్జులు, బీటీ రోడ్లు, సాగు తాగునీటి ప్రాజెక్టులు ఆనాడు మేము కట్టాం. ఈ సభాముఖంగా ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం అన్న జరిగిందా? ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా? ఒక్క కొత్త రోడ్ వేశారా? ఒక కొత్త బ్రిడ్జ్ కట్టారా? ఒక్క కుళాయి కన్నా సురక్షితమైన తాగునీరు అందించారా అని ప్రజలందరినీ ఆలోచించాల. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఒకటి జరిగింది. అది ఇక్కడున్న రాముడి ఆలయంలో ఉన్న రాముడి విగ్రహం తల